And Adab. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకసారి ఒక గొంగళి పురుగు ఇంకా సీతాకోక చిలుక, అంటే క్యాటర్పిల్లర్ అండ్ బటర్ఫ్లై మాట్లాడుకుంటూ ఉంటాయండి. ఓకే, రెండు కాఫీ తాగుతూ జస్ట్ సిప్ చేసుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాయి కాన్వర్జేషన్. ఇది జస్ట్ రియల్గా కాదు, but just imagination. So caterpillar అడుగుతుంది బటర్ఫ్లైని, నువ్వు ఇలా ఎలా మారావు, నువ్వు ఇంత అందంగా ఎలా మారావు అని. బటర్ఫ్లై ఏం చెప్తుంది తెలుసా అండి సమాధానంగా? డెసిషన్స్ తీసుకున్నాను. ఇది విన్నప్పుడు, చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇక్కడ చెప్తున్నాను. నిజమే కదా, క్యాటర్పిల్లరే కానీ నేను ఇలా కక్కున్లోకి వెళ్ళాలి, నన్ను నేను కష్టపెట్టుకున్నా పర్లేదు, కానీ ఫ్యూచర్లో నేను అవ్వబోయేటటువంటి బటర్ఫ్లై అలా నేను కనిపించటం కోసం ఇప్పుడు నేను కొంచెం కష్టపడాలి అని తన బాడీ మీద నుంచి ఒక్కొక్క ముళ్ళు తీసి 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 తను కానీ ఒక గూడు కట్టుకోకుండా అందులో లోపల కొన్ని రోజులు ఉండాలి. ఆ పనిష్మెంట్ తీసుకో, పనిష్మెంట్ అని కూడా కాదండి, అది ఆ పీరియడ్కి రెడీ అవుతేనే ఆ Transformation అన్నది జరుగుతుంది కదా. బటర్ఫ్లై కొన్ని రోజులే బతకొచ్చు, కానీ అది ఇచ్చే ఆనందం వేరు కదా. సో ఈ క్యాటర్పిల్లర్ అండ్ బటర్ఫ్లై కాన్వర్సేషన్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, బటర్ఫ్లై డెసిషన్ తీసుకుంది కాబట్టి తను అలా స్వేచ్ఛగా ఫ్రీడమ్గా అందరికి నచ్చేటటువంటి క్రియేచర్గా అవుతుంది. మరి అలానే మన లైఫ్లో ఒకటేసారి పెద్ద డెసిషన్ మనం తీసుకోలేకపోవచ్చు. వీళ్ళతో ఉండాలా ఉండకూడదా, పిల్లల దగ్గర ఉండాలా ఉండద్దా, పెంచాలా వద్దా, ఏదైనా చెయ్యాలా వద్దా, ఇంట్లో వర్క్ చేయాలా బయట వర్క్ చేయాలా, ఎన్ని డెసిషన్స్ ఏదైనా అవనివ్వండి. పెద్ద డెసిషన్స్ తీసుకునే ముందు మన బ్రెయిన్కి మనం ఒక హ్యాబిట్ చేయాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే మన లైఫ్లో డెసిషన్స్ మనమే తీసుకోవటం. సో అది మరీ అన్నీ కాకపోవచ్చు, ఎవరినైనా అడగొచ్చు, మీరు సలహా తీసుకోవచ్చు, కానీ ఫైనల్ డెసిషన్ మీరే తీసుకునే హ్యాబిట్ మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఏం చేయాలంటే బ్రేక్ చేయండి. పెద్ద డెసిషన్ తీసుకోవాలి అని అంటే ఫస్ట్ నుంచే మనం స్మాల్ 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 డెసిషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేయండి, రైట్? అప్పుడు మీకు ధైర్యం వస్తుంది. ఆ రిజల్ట్స్ నుంచి మీరు గుడ్ బ్యాడ్ అన్నీ తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఒకటేసారి పెద్ద డెసిషన్ టూ ఇయర్స్లో మీరు తీసుకోగలుగుతారు. బట్ ఈ టూ ఇయర్స్లో టైం వేస్ట్ చేయకుండా మీ లైఫ్లో స్మాల్ స్మాల్ డెసిషన్స్ తీసుకోవడం దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.